ఇలా పూరీ కూరని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసుకోండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి. దానికి ఫస్ట్ బాండీ తీసుకుని ఆయిల్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అది కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం, సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, 3-4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే మనం ఇక్కడ పక్కన ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలండి. దాంట్లో తగినన్ని నీళ్ళు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని వేయించుకోవాలండి. మరీ ఎర్రగా వేగక్కర్లొద్దండి, కొద్దిగా వేగితే సరిపోతుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నీళ్ళు పోసుకోవాలండి. నీళ్లు మరిగేదాకా ఉంచుకోవాలి. మరిగేటప్పుడు మనం ఉల్లిపాయలు చూసుకుంటే ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయండి. అప్పుడు మనం ఇక్కడ కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్ళు అయితే వేసేసుకుని మెల్లగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర పడే వరకు కలుపుకొని ఫైనల్గా ఇక్కడ కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే మనకి Puri koora అయితే ఇలా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి.